నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. పాలనలో పారదర్శకత పెంచడానికి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సమాచార హక్కు చట్టం చివరికి పదవుల పందేరానికి పనికొచ్చే మరొక వేదికగా తయారైంది. ఆంధ్రప్రదేశ్లో సమాచార హక్కు కమిషనర్లు ప్రజల సమాచార హక్కుని కాపాడటం కంటే తమ జీతాల గురించి, తమ సౌకర్యాల గురించి ఎక్కువ తపన పడుతూ ఉన్నారు. ఏపీలో సమాచార హక్కు కమిషనర్ల నియామకానికి పూర్తిగా రాజకీయమయం అయిపోయాయి. ఫలితంగా సమాచార హక్కు వ్యవస్థ నిర్వీర్యమైంది. ఈ అంశం మీద విశ్లేషణ అందించడానికి మా చీఫ్ ఎడిటర్ కందుల రమేష్ గారు సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే స్రవంతి.
అయితే సమాచార హక్కు కమిషన్ ఏం చెప్తోంది?
యాక్చువల్ చాలామందికి తెలీదు సమాచార హక్కు చట్టం గురించి. ఇది 2005 సంవత్సరంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్పుడు ప్రధాన ఉద్దేశం ఏంటంటే పాలనలో పారదర్శకత పెంచాలి గవర్నెన్స్లో. అంటే ఏంటి, సింపుల్గా ప్రజలకి గవర్నమెంట్లో ఏం జరుగుతుందో తెలియాలి, గవర్నమెంట్లో జరిగేవన్నీ కూడా ప్రజల కోసమే కాబట్టి మీరు గవర్నమెంట్తో పని ఉన్నప్పుడు ఇది ఏమైంది, మీకు మీ సొంత పని కాకపోయినా సరే ఒక ప్రాజెక్ట్ ఉంది, ఒక బ్రిడ్జి రావాలి మీ ఊళ్ళో, ఎప్పుడో డబ్బులు శాంక్షన్ చేశారు కానీ ప్రారంభం కాల, ఎందుకో తెలియదు మీకు. పారదర్శకత అంటే ఏంటి మీకు తెలియాలి. అందుకోసం మీరు ఒక అప్లికేషన్ పెడితే ఏమిటి ఈ బ్రిడ్జి కేటాయింపు పూర్తయిందా, డబ్బులు విడుదలైనయా, ఖర్చు పెట్టారా, ఖర్చు పెట్టకపోతే ఎందుకు పెట్టలేదు అని అడిగేటువంటి హక్కు, అది సమాచార హక్కు అంటే. ఆ హక్కును కల్పిస్తూ ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నారు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు. అంటే ఈ హక్కును దగ్గరపరిచారు ప్రజలకి. అంతకుముందు మనం ప్రభుత్వాన్ని అడగడానికి లేదేది, ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు ఏం జరుగుతోంది అనేది. ఒక రోడ్డు వేయాలన్నా లేకపోతే ఒక నిధులు విడుదలైనవి, ఏమైనా ఆ నిధులు సక్రమంగా వినియోగమైనయా, దుర్వినియోగమైనయా, దాని మీద మీరు ఏమైనా దర్యాప్తుకు ఆదేశించారా అని అడిగేటువంటి హక్కు మనకు కల్పించింది. సో ఆ రకంగా చూసినప్పుడు నిజంగా ఇది ఒక రెవల్యూషనరీ చట్టం, సమాచార హక్కు చట్టం అంటారు, RTI, right to information act. కానీ ఇంత గొప్ప చట్టం చివరికి అన్నిటిలాగానే అమల్లోకి వచ్చేసరికి పూర్తిగా సర్వనాశనం అయిపోయింది చాలా రాష్ట్రాల్లో. అవగాహన పెరిగింది ప్రజలకి, అంటే సమాచార హక్కు అనేది మనకు ఉన్నది, మనం అడగొచ్చు ప్రభుత్వాన్ని అనేటువంటి అవగాహన పెరిగిన మాట వాస్తవం. 2005 నుంచి ఇప్పుడు దాదాపు మరి 20 ఏళ్ళు కావస్తుంది కదా. కానీ ప్రజల ఆశలకు తగ్గట్టుగా, ఆకాంక్షలకు తగ్గట్టుగా అది పనిచేయడం లేదు. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ సమాచార హక్కు కమిషన్. ప్రతి రాష్ట్రానికి ఒక కమిషన్ పెట్టుకోమని చెప్పి కేంద్ర చట్టం చెప్పింది. కేంద్రంలో ఒక కమిషన్ ఉంటుంది, ప్రతి రాష్ట్రానికి ఒక కమిషన్ పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చు కాదు, పెట్టుకోవాలన్నమాట, కంపల్సరీ అది. ఎందుకంటే పార్లమెంట్ యాక్ట్ ద్వారా వచ్చింది ఇది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఒక చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనరు, 10 మంది వరకు ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఉండవచ్చు దీని కింద. వారిని రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేయాలి, అంటే గవర్నర్ ద్వారా అపాయింట్ చేస్తారనుకోండి. అయితే అధికారం చివరికి రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. అయితే వీళ్ళని ఏ స్థాయిలో పెట్టారంటే, మనకి మూల విరాట్టులు లేకపోతే బయట వేరే విగ్రహాలు ఉంటాయి కదా, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలంతా బయట విగ్రహాలు అనుకుంటే వీళ్ళు మూల విరాట్టులు అంత ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ అనేటువంటి పదవికి సెంట్రల్లో ఉండే ఎలక్షన్ కమిషనర్ హోదా ఇచ్చారు. ఇక మామూలు ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఉంటారు, వాళ్ళ హోదా ఏమిటో తెలుసా? 30 ఏళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లో పనిచేసిన వాళ్ళకంటే ఎక్కువ. చీఫ్ సెక్రటరీ లెవెల్ అనమాట. చీఫ్ సెక్రటరీ మొత్తం రాష్ట్రానికి ఒకళ్ళే ఉంటారు, కానీ ఇన్ఫర్మేషన్ కమిషనర్లు 10 మంది వరకు ఉండొచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో నలుగురే ఉన్నారు, నలుగురు ఉన్నారనుకుంటాను ఆంధ్రప్రదేశ్లో. అంటే వాళ్ళు అపాయింట్ చేయాలంతే. అంటే ఆ స్థాయిలో అంత పెద్ద ర్యాంకు మరెవరికి లేదు. అంటే ఒక 25 ఏళ్ళు పనిచేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఈయనకంటే తక్కువ హోదాలో. ఇక జీతం ఎంతో తెలుసా? ప్రభుత్వంలో ఎవరికి ఇంత జీతాలు ఉండవు, అందరికీ తెలుసు. 4,41,000 నెలకి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ కమిషనర్కి.
అసలు
అది బహుశా ఇంకెవరికి లేదు. అంటే ఆ జీతం ఉండేది చీఫ్ సెక్రటరీకి, ఆ పై ఇంకా పైన ఎవరో ఉండరు. మేబీ గవర్నర్కి, మేబీ చీఫ్ మినిస్టర్ కూడా నాకు తెలిసి 2.5 లాకే శాలరీ. తెలంగాణ సీఎంకి 4 లక్షలని చూశాను ఎక్కడో. కానీ జనరల్గా అంతకంటే తక్కువే ఉంటాయి కానీ ఎక్కువ ఉండవు అనమాట. ఆ రకంగా ఒక పెడస్టల్ మీద పెట్టారు వాళ్ళని, ఒక కొండ మీద కూర్చోబెట్టారు. ఎందుకు? అంత గొప్ప బాధ్యత, అంత గొప్ప కార్యక్రమం ఇది, ఇది చేసేవాళ్ళు ఆ స్థాయి వ్యక్తులై ఉండాలి అని. కానీ చివరికి ఏ స్థాయి వ్యక్తులను అక్కడ అపాయింట్ చేస్తున్నారు? ప్రభుత్వానికి తోచిన వాళ్ళని, మనవాడికి ఎవడికి పదవి వచ్చు అని చూసుకొని వాళ్ళకి ఇవ్వడం. ఏపీలో ఏమైందంటే, నేను అంటే అన్ని ప్రభుత్వాలని అంటున్నాను, కానీ అన్నిట్లాగానే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైనా కూడా కొంచెం చెడిపోతే మిగతా వాళ్ళు ఒక కిటికీ తలుపు తెరిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి బొక్క బోర్ల మొత్తం తలుపులనే తెరిచేస్తాడు ఇంట్లో. ఆ టైపులో ఉంటాయి ఏదైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే ఏదైనా ఒక వ్యవస్థని నాశనం చేయడంలో కానీ ఆ రకమైన వ్యవహార శైలి ఉంటుంది. అంటే మిగతా ప్రభుత్వాలు కూడా ఆ రకమైన ధోరణి ప్రదర్శించిన ఏంటి, ఒక రీహాబిలిటేషన్ సెంటర్, మనకి ఇష్టమైన వాడిని చూసి మనకు నచ్చాడు మనవాడు, పో ఎంజాయ్ చేసుకో, నెలకి 4,41,000 ఒక హైకోర్టు జడ్జికి ఉండేటువంటి ఆ రకమైనటువంటి అవకాశాలన్నీ, అంటే ఆ రకమైన ఫెసిలిటీస్ కల్పిస్తారు. చెప్పాను కదా, చీఫ్ సెక్రటరీకి ఉండేటువంటి జీతభత్యాలు. ఏది information commissioner, chief information commissioner అయితేనేమో సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి ఉండేటువంటి హోదా, అది ఇంకెవరికి ఉండదు రాష్ట్రంలో. అంత పెద్ద హోదా ఇచ్చి అంత భారీ గౌరవం ఇచ్చి పెడితే ఏం చేశారయ్యా అంటే, లేటెస్ట్గా మనం ఎందుకు మాట్లాడుతున్నాం దీని గురించి అంటే, ఈ మధ్య 4-5 రోజుల నాడు ఒక ఘటన జరిగింది ఏపీ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఆఫీసులో. ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి నలుగురు ఇన్ఫర్మేషన్ కమిషనర్లు, అక్కడ సూపరింటెండెంట్ ఉంటారు కదా ఆఫీసులో, వాళ్ళకి స్టాఫ్ చాలామంది ఉంటారు, వెళ్ళి మాకు జీతం ఇవ్వలేదని గొడవ పడ్డారు. ఏమిటి జీతం ఇవ్వకపోవటం ఏంటి, గొడవ ఏంటి అనేది విషయం తెలుసుకుంటే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఏం జరిగిందంటే, ఇది గతంలో 6 సంవత్సరాలే ఉండేదనుకుంటాను, ఆ తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం మార్చింది 3 సంవత్సరాలు చాలులే అని. ఇంతకుముందు అయితే ఒకసారి ఆ పదవి వస్తే జీవితంలో సెటిల్ అయిపోయినట్టు అనమాట, ఎస్పెషల్లీ అన్డిజర్వింగ్ పీపుల్కి. ఎందుకంటే జీతం చాలు, ఇంకేం సంపాదించక్కర్లేదు, ఇంకా చాలా ఉంటాయి అనుకోండి వచ్చేవి, కార్లు మిగతా ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి ఇది కాకుండా. సో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే అపాయింట్ చేసుకున్నాడు ఆయన. అపాయింట్ చేసుకున్న వాళ్ళల్లో చీఫ్ కమిషనర్గా ఆర్ఎం భాష అని చెప్పి ఆయన జర్నలిస్టు, ఆయన్ని చేశారు. యాక్చువల్గా గతంలో ఎప్పుడూ కూడా చీఫ్ కమిషనర్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లని, సీనియర్లను మాత్రమే అపాయింట్ చేసేవారు. మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ఒక మామూలు జర్నలిస్టు ఫీల్డ్ నుంచి తీసుకొని వేశాడు. అది ఒకటే ఒక మార్పు, పెద్ద మార్పు కింద లెక్క అది. ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగల. ఆర్ మెహబూబ్ బాషా అని చెప్పి ఆయన సాక్షిలో పనిచేసి రిటైర్ అయ్యాడు అప్పటికి సాక్షి పత్రికలో. అంతకుముందు ఈనాడు, వార్త, ఆంధ్రజ్యోతి పత్రికలో పనిచేశాడు. నాకు కూడా కొలీగ్, నాకు కూడా తెలుసు, చాలామందికి తెలిసి ఉంటాడు న్యాచురల్లీ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి. మెహబూబ్ బాషాని చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా వేశారు. ఆ తర్వాత వరుసగా అంతకుముందు ఒక ఇద్దరిని వేశారు, వాళ్ళ టైం పీరియడ్ కూడా అయిపోయింది. అందులో ఒక అతని పేరు హరిప్రసాద్ రెడ్డి అనుకుంటాను. అలాగా ఇద్దరు ఉండేవారు, ఇంకొక రెడ్డి గారు కూడా ఉండేవారు. వాళ్ళిద్దరు రిటైర్ అయ్యారు ఈ 23లో. 23లో మళ్ళీ నలుగురిని వేశారు. ఎవరిని వేశారు? శామ్యుల్ జొనాథన్ అనే ఆయన గుంటూరులో హిందూ పత్రిక రిపోర్టరు, ఆయన వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే చావలి సునీల్ అని చెప్పి మరొకరిని వేశారు. ఎవరైనా అంటే నందిగం సురేష్ అని చెప్పి ఎంపీగా ఓడిపోయాడు, అంతమంది ఎంపీగా ఉండి ఓడిపోయాడు. ఆయన యొక్క అనుచర గణంలో ఉంటాడట ఆయన, చావలి సునీల్. ఏదో గతంలో ఏదో స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కూడా ఉండేవాళ్ళు అని చెప్తారు. తర్వాత రెహానా బేగం అని చెప్పి ఎన్టీవీలో ఒక జర్నలిస్టు. ఆ తర్వాత డాక్టర్ అల్లారెడ్డి ఉదయ భాస్కర్ రెడ్డి అని చెప్పి అతను ఒక మెడికల్ డాక్టర్ అట. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ కమిషన్ ఏ రకమైన సంబంధం లేదు, ఆయనకి తోచింది ఆయన వేశాడు అంతే. ఇది జరిగింది. అయితే ఇప్పుడు మొన్న గొడవ అయింది. ఎందుకు ఇట్లా గొడవ అయిందంటే అందులో ఒక విచిత్రమైన విషయం ఉంది. అదేంటంటే ఈ ఆర్ఎం భాష గారిని వేసింది జగన్మోహన్ రెడ్డి గారే అయినా, మిగతా వాళ్ళని వేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే అయినా, సో వ్యక్తుల మధ్య కొంచెం తేడాలు ఉంటాయి కదా. ఆ భాష గారు ఏదో రాగరాగ నాకు మంచి పదవి వచ్చింది ఏదో చేద్దామనే ప్రయత్నంలో కొంచెం స్ట్రిక్ట్గా అమలు చేయడం ప్రారంభించాడు రూల్స్. ఏం చేస్తారు వీళ్ళు అసలు? అదొక పెద్ద క్వశ్చన్. ఏం చేస్తారంటే మనకి ఈ చట్టం కింద ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒక ఆఫీసర్ని డిజిగ్నేట్ చేయాలి. ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే, మీరు మండల్ ఆఫీస్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఆఫీసర్గా ఇతన్ని మేము పెట్టాము అంటారు. అతను ఆల్రెడీ ఉంటాడు.
ఎవరికి ఆర్డీఐ కమిషనర్లు ఏం చేస్తారో ఎవరికి తెలియదు.
అంటే తెలిసిన వాళ్ళకి తెలుసు,
సాధారణ ప్రజలకు వాళ్ళ డ్యూటీస్ ఏంటి అన్నది
సాధారణంగా తెలియకపోవచ్చు, కానీ ఆ యాక్టివిటీస్లో ఉండే వాళ్ళందరికీ తెలుసు.
అసలు ఏం చేస్తారు సార్?
అదే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఆఫీస్లోనూ ఉంటారు కదా, ఈ ఆఫీసులో ఉన్న వాళ్ళు మీరు వెళ్ళే ఎంఆర్ఓ ఆఫీస్లోనో ఇంకొక ఆఫీస్లోనో రిజిస్ట్రార్ ఆఫీస్లోనో ఏదైనా కావాలన్న సమాచారం అడిగితే ఆ ఆఫీసర్ చెప్పాలి మీకు. మీరు లెటర్ రాస్తే ఆ ఆఫీసర్ చెప్పలేదనుకోండి, తప్పించుకున్నాడు అనుకోండి, డిలే చేశాడు అనుకోండి, మీకు ఏ రకమైన ఇబ్బందులు కలిగించిన ఇవ్వకుండా ఇన్ఫర్మేషన్ మీరు స్టేట్ కమిషన్కి వెళ్తారు. అది స్టేట్ కమిషన్ ఇది.
ఇది అపిలేట్ అన్నట్టు పై వాళ్ళు హైకోర్టు లాగా క్వాసీ జ్యుడిషియల్ బాడీ ఇది. అంటే ఇది పూర్తిగా న్యాయ వ్యవస్థలో భాగం కాదు, కానీ న్యాయ వ్యవస్థకు ఉండేటువంటి కొన్ని అధికారాలు ఉంటాయి. దాన్ని క్వాసీ జ్యుడిషియల్ అంటారు ఇంగ్లీష్లో. ఆ రకమైన అధికారాలను చట్టంలో ఇచ్చారు వాళ్ళకి. అయితే వాళ్ళు ఏం చేయాలంటే ఇట్లా వచ్చినటువంటి అప్పీల్స్ని వాళ్ళు పరిష్కరించాలి. అవి అప్పుడప్పుడు వార్తలు చూస్తుంటాం మనం. ఇప్పుడు ఫలానా కడప జిల్లా నుంచి వాళ్ళు ఒక అప్పీల్ మీద వస్తారన్నమాట. మేము వేసాము, అడిగాము, సమాచారం ఇవ్వలేదు, ఏదో అభ్యంతరం చెప్తున్నాడు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇక్కడ వేస్తారు. హైకోర్టులో వేసినట్టుగా వేస్తే వీళ్ళు ఎడ్యుకేషన్ అంటారు దాన్ని. వీళ్ళు కూర్చొని దాన్ని చేయాలి. చేసి మీరు ఇవ్వాలి అని చెప్పి ఆదేశించే అధికారం ఉంటుంది. మీకు ఫైన్ వేస్తున్నాను, మీరు ఇవ్వలేదు అడిగితే అని చెప్పి మీకు 1000 రూపాయలు ఫైన్ వేస్తున్నాను ఇవ్వనందుకు ఇప్పుడు ఇవ్వండి అని అనొచ్చు. క్వాసి జ్యుడిషియల్ పవర్స్ ఇచ్చారు ఆ పదవికి. అయితే ఇది వాళ్ళ మెయిన్ వర్క్. ఏం జరుగుతోంది అక్కడ? వీటికంటే కూడా వీళ్ళందరూ ఇదేదో మనకి సైనిక్యూర్స్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఏదో జీవితంలో ఎంజాయ్ చేయండి హాయిగా అని చెప్పి ఒక పదవి ఇచ్చినట్టు అనమాట. ఒక ఈజీ చైర్ ఒకటి ఇచ్చి ఎంజాయ్ చేసుకోండి.
అసలు న్యాయంగా అయితే కమిషనర్లని ఎవరు నియమిస్తారు సార్?
అంటే
కమిషనర్లుగా ఎవరిని నియమిస్తారు?
సాధారణంగా ఏంటంటే పబ్లిక్ లైఫ్లో ఉండి ప్రజల కోసం చేసిన అంటే ఇందులో రకరకాల ఫీల్డ్స్ నుంచి అన్నారు వాళ్ళు. ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, బ్యూరోక్రాట్స్, ఎన్జిఓలు, లేకపోతే బయట ఇటువంటి కార్యక్రమాల్లో పనిచేసిన వాళ్ళు, ఇట్లా రకరకాల వాళ్ళని వేయొచ్చు.
ఈ ప్రాతిపదికన తీసుకుంటారు.
అయితే ఇందులో విచిత్రంగా ఎందుకనా మరి జర్నలిస్టుల మీద అంత ప్రేమ ఏమో తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి, చాలామందిని వేసాడు ఆయన. తర్వాత వీళ్ళల్లో ఎక్కువ మంది, అందరూ నేను అన్ను, ఎక్కువ మంది ఆర్టీఐ చట్టం గురించి అవగాహన కానీ, వీళ్ళకి దాని యొక్క ప్రాధాన్యత కానీ, అది ఎందుకు ప్రజాస్వామ్యంలో ఇంత ఇంపార్టెంట్ అని కానీ, దాని పట్ల కమిట్మెంట్ కానీ లేవు. దురదృష్టం అది. వాళ్ళకి మంచి పదవులు ఇవ్వాలి, మనవాడు మంచి పదవులు ఇవ్వాలి. ఇప్పుడు ఆయన ఎవరో చావలి సునీల్ ఉన్నాడు, ఆయనకి ఆర్టీఐకి ఏ సంబంధం లేదు. నందిగం సురేష్కి మరి ఆ టైంలో పలుకుబడి ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, మావాడికో మంచి పదవి ఇవ్వండి అంటే ఇచ్చాడు ఆయన.
అంటే
సో ఆ రకంగా గత ప్రభుత్వాల్లో కూడా అసలు చేయలేదని కాదు, వాళ్ళు కూడా ఇట్లాంటివి చేశారు. కానీ అన్నిట్లాగానే ఇది కూడా ఎక్స్ట్రీము. ఇక్కడ
న్యాయంగా అయితే ఎవరిని నియమించాలి సార్? ఏ ప్రాతిపదికన తీసుకుంటారు?
అదే చెప్తున్నాను, ప్రాతిపదిక డిఫరెంట్ ఫీల్డ్స్, ఒకళ్ళ ఫీల్డ్ అని కాదు అది. ఏ ఫీల్డ్లో అయినా కూడా ఒక స్థాయి ఉన్న వాళ్ళని వేయాలి అనేది చెప్తారు. ఉదాహరణకి చెప్పాను కదా, retired bureaucrats, retired secretary, chief secretary.
అవును,
గతంలో ఎప్పుడు కూడా రిటైర్డ్ చీఫ్ సెక్రటరీలని వేశారు చాలాసార్లు. జన్నత్ హుస్సేన్ గారు ఇట్లాంటి వాళ్ళు చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉండేవారు గతంలో. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలామంది అఫీషియల్స్నే వేశాడు. అఫీషియల్స్ కాకుండా బయట వాళ్ళని కూడా వేయొచ్చు. బయట వాళ్ళని ఆయా ఫీల్డ్స్లో కొంచెం ఒక స్థాయి వచ్చిన వాళ్ళని, ప్రజా సంక్షేమం కోసం ఏదో ఒక ఫీల్డ్లో వర్క్ చేసిన వాళ్ళని, అట్లాంటి వాళ్ళని వేస్తారు. కానీ వీళ్ళనే వేయాలి అనేది రూల్ లేదు కాబట్టి ఎవరినైనా వేసుకోవచ్చు. అది ప్రభుత్వం యొక్క వాళ్ళ చిత్తశుద్ధిని బట్టి ఉంటుంది. అయితే ఇది యాక్చువల్గా అపాయింట్మెంట్ గవర్నర్ ద్వారా జరుగుతుంది. ఇది ఎంత పెద్ద అపాయింట్మెంట్ అంటే వాళ్ళని ఒకసారి అపాయింట్మెంట్ అయిన తర్వాత తీసేయడానికి లేదు.
వాళ్ళని తీసేయాలంటే బహుశా నేను అనుకుంటాను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తీసేయాలి, no supreme court of India తీసేయాలి. సుప్రీంకోర్టు మాత్రమే తీసేయగలదు, వీళ్ళెవరు తీసేయడానికి లేదు ఒకసారి అపాయింట్ చేస్తే. దాన్ని బట్టి దానికి ఎంత గౌరవం ఎంత మర్యాద ఇచ్చారో చూడండి ఆ పదవులకి. అయితే ఇప్పుడు ఇష్యూ ఎట్ హ్యాండ్ ఏంటంటే, ఇప్పుడు ఈ కమిషనర్లు వేశారు, నలుగురు కమిషనర్లని. ఇప్పుడు ఈయన చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారు ఒక సర్క్యులర్ ఇచ్చారట. ఈ సర్క్యులరు ఏమని ఇచ్చాడు ఈయన? ఇది 22లో ఇచ్చాడు, ఒక 2 సంవత్సరాలు అయింది ఇచ్చి. ఏమని, ఎంత సింపుల్ సర్క్యులర్ చూడండి, ఇంత భారీగా జీతం తీసుకుంటున్నాం కదా మనం అంతా, కొంచెం పనిచేస్తే బాగుంటుందని. అంతకుమించి ఏం లేదు ఇందులో. ఏమని ఇచ్చాడంటే, అందరూ కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ కమిషనర్లు కూడా ఆఫీస్లో కూర్చుంటే బాగుంటుంది, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఆఫీస్లో కూర్చుంటే బాగుంటుందని ఇచ్చాడు.
ఓకే.
ఏం చేయాలో, directions to all quasi judicial authorities and the entire staff of the APIC, అంటే AP information commission, to strictly adhere to the timings of the APIC as mentioned below for the effective functioning and administration of APIC and other consequential orders అని చెప్పి ఇచ్చాడు. ఇంతే ఏం లేదు, 10 గంటల నుంచి 5:30 వరకు, ఉదయం 10 గంటలకి సారీ, అంటే ఆఫీస్లో కూర్చొని పని చేయండి అని.
ప్రొడక్టివ్గా ఉండాలని ఏం చెప్పలా.
పని ఏం చేస్తారనేది ఇన్ఫర్మేషన్ కమిషనర్లకి వాళ్ళకు ఉండే వర్క్ని బట్టి ఉంటుంది. పని ఏం చేయాలనేది పని ఆల్రెడీ ఉంటుంది, కానీ ఆఫీస్లో కూర్చోవడం లేదన్నమాట ఎవరు. దానికి అర్థం ఏంటంటే ఆఫీసులో ఎవరు సక్రమంగా ఉండటం లేదు అనే ఉద్దేశంతో ఇచ్చి ఉంటాడు ఆయన. అది క్లియర్గా అది అర్థం అవుతుంది. సో 10 గంటల నుంచి వచ్చి 10:30 వరకు అడ్మినిస్ట్రేటివ్ విషయాలు చూడండి, 10:30 నుంచి 1:30 వరకు వాళ్ళ యాక్చువల్ వర్క్, దాన్ని క్వాసీ జ్యుడిషియల్ వర్క్ అంటారు. వాళ్ళకి రోస్టర్ ప్రకారం కోర్టులాగానే ఉంటుంది. కోర్టులో ఏ విధంగా అయితే రోస్టర్ ఉంటుందో జడ్జీలకి ఆ ప్రకారం ఆ రోజు కేసులు తీసుకుంటారు, అట్లా తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత 1:30 నుంచి 2:30 PM వరకు లంచ్ బ్రేక్, ఆ తర్వాత 2:30 నుంచి 4:30 వరకు మళ్ళీ క్వాసీ జ్యుడిషియల్ వర్క్, ఆ తర్వాత 4:30 నుంచి 5 PM వరకు అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్, 5 నుంచి 5:30 వరకు మీటింగ్స్ కన్సల్టేషన్స్ అని చెప్పి ఇచ్చాడు ఆయన. మేము ఇట్లా ఉన్నాం అన్నారట వీళ్ళు. మేము ఎవరు చెప్పినా వినాల్సిన పని లేదు, మేము కూడా చాలా పెద్దవాళ్ళం ఇన్ఫర్మేషన్ కమిషనర్ అంటే, కాబట్టి మేము ఇట్లా ఆఫీస్లో కూర్చోవటం ఇదంతా మా వల్ల కాదు, మేమేదో మా పనులు అవి ఇవి చూసుకుంటా బయట తిరుగుతూ ఉంటామని చెప్పారు. అదైపోయింది. తర్వాత ఏమైంది, మళ్ళీ లాస్ట్ సెప్టెంబర్లో ఆయన ఏం చేశాడంటే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ మరొక సర్క్యులర్ ఇచ్చాడు అధికారులకి. ఏమని, ఎవరైతే రిజిస్టర్లో సంతకం పెట్టారో, ఎవరైతే ఫేషియల్ రికగ్నిషన్ చెప్పి పెట్టారు, ఇప్పుడు గవర్నమెంటే పెట్టింది అది అందరికీ ఉద్యోగులకి అది ఉండాలని, వాటిని చేశారో వాళ్ళకి మాత్రమే జీతం స్లిప్స్ పంపించండి గవర్నమెంట్కి అని.
పంపిస్తే వీళ్ళు ఎవరిదో ఉండదు, ఎందుకంటే వీళ్ళు రిజిస్టర్లు పంపించినా కూడా సంతకం పెట్టడం లేదట ఎవరు. మా స్థాయికి మేమేంటి సంతకం పెట్టడం ఏంటని. యాక్చువల్గా చీఫ్ సెక్రటరీ కూడా సంతకం పెడతారు, ప్రతి వాళ్ళు పెడతారు గవర్నమెంట్లో అయింది ఎక్కడైనా కూడా. వాళ్ళు పెట్టలేదు. ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ దాన్ని మేము తీసుకోమని చెప్పారు. సో ఆయన ఇచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం ఆఫీసులో స్టాఫ్ ఏం చేశారు, వాళ్ళకి జీతాలు లేవు. ఆ జీతాలు లేవు అని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి ఆఫీస్ సూపరింటెండెంట్ మీద ఏదో కేకలేసి గొడవ చేస్తే ఆ చిన్న వీడియో క్లిప్ బయటకు వచ్చింది. తద్వారా ఈ వ్యవహారం అంతా బయటపడింది. ఇదంతా ఏమిటి, గొడవ ఏంటి, ఎందుకు ఇట్లా అయింది ఈ వ్యవహారం. ఇందులో మనం వాళ్ళకి రావాల్సిన జీతం వాళ్ళకి రావాలి, ఎవరు కాదనరు, అది ఇష్యూ కాదు. ఇష్యూ ఏంటంటే ఇంత పెద్ద పదవిలో ఉండి ఈ స్థాయిలో ఉండి ప్రజలకి ఎంతో వర్క్ చేయాల్సిన వాళ్ళు, సమాచార హక్కు అనేటువంటి ఒక ఉన్నతమైన ఒక నోబుల్ వర్క్ చేయాల్సిన వాళ్ళు చివరికి జీతం కోసం కొట్లాడేటువంటి పరిస్థితికి ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ కమిషన్ తీసుకొచ్చారు అనేటువంటి దురదృష్టకరం. ఇక దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ కమిషన్ అనేది ఎట్లా పనిచేస్తుంది, ఎంత వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చేస్తున్నారు అనేది అర్థమవుతోంది. ఇవి కాకుండా ఇంటర్నల్గా ఏం జరుగుతున్నాయో మనకు తెలియదు, కానీ మనకు మామూలుగా తెలిసిన విషయాలు ఏంటంటే వీళ్ళందరూ పొలిటికల్ అపాయింటీస్ కాబట్టి వాళ్ళ యొక్క కమిట్మెంట్ టువర్డ్స్ ఆర్టీఐ కోసం వాళ్ళని అపాయింట్ చేసినట్టుగా ఎక్కడా లేదు కాబట్టి వాళ్ళు అప్పట్లో అధికార పార్టీ వ్యవహారాల్లో తిరిగేవాళ్ళని, ఆఫీసులో ఉండేవాళ్ళు కాదని, సీఎం గారు ఇంకా వేరే రాజకీయ నాయకులు వాళ్ళ చుట్టూ తిరుగుతుండేవాళ్ళని విమర్శలు ఉన్నాయి. ఎంతవరకు నిజం కాదు అనేది పక్కన పెడితే the very fact అసలు వాళ్ళ అపాయింట్మెంట్సే పొలిటికల్ అపాయింట్మెంట్స్ అవ్వడం చేత, అంటే చాలా మంది కూడా అన్ని పొలిటికల్ అపాయింట్మెంట్సే ఉన్నాయి మోరార్లెస్. అయితే మిగతా వాళ్ళందరూ ఏంటంటే కొంతమంది అయినా మనకేదో ఒకసారి ఈ బాధ్యత ఇచ్చారు, జీవితంలో ఇంత పెద్ద ఉద్యోగం ఎవరికి రాదు, మనకు వచ్చింది, ఎంతో కొంత చేద్దామని ప్రయత్నిస్తారు. చాలామందికి వచ్చినాయి, జర్నలిస్టులు కూడా చాలామందికి వచ్చినాయి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఇదేదో మాకు కావాల్సిన పార్టీ, మాకు కావాల్సిన గవర్నమెంట్ వచ్చింది అధికారంలోకి, మాకు ఇస్తారు, మేము ఎంజాయ్ చేయాలి లైఫ్ అంతే. ఇది ఒక బాధ్యత. మనం అందరం విమర్శిస్తాం బయట ఉండి జర్నలిస్టులుగా, మనం కూడా చేయాలి అనేటువంటి ఆ రకమైన స్పృహ ఉన్నట్టుగా ఏమీ కనిపించలే ఎక్కడా నాకు. దీనికి తోడు ఇక మొత్తం వ్యవస్థలో కూడా చాలా లోపాలు జరుగుతున్నాయి అనేది నేను ఈ వ్యవహారంలో కొంచెం కనుక్కున్నాను, ఏం జరుగుతుంది ఏమిటి అనేది. కాబట్టి ఏ ఉద్దేశంతోనైతే ఇంత చాలా ఉన్నతమైనటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి right to information act, సమాచార హక్కు చట్టం అనే దాన్ని ఒక భాగం చేయాలి పాలనలో, పాలన ఇంకా పారదర్శకంగా చేయాలి ప్రజలందరికీ అంటే అవి చేయకుండా వాళ్ళెవరు ఎడ్యుకేషన్ కోసం కడప నుంచో అనంతపురం నుంచో శ్రీకాకుళం నుంచో వస్తే మామూలు ప్రజలు కక్షిదారులు మన కోర్టుకి ఎట్లా వస్తారో అట్లా ఇక్కడ ఇన్ఫర్మేషన్ కమిషనర్లు సరదాగా ఎక్కడో బయట తిరుగుతూ ఉంటే అది ఎంత అన్యాయం. వీళ్ళకి హైకోర్టు జడ్జీలతో సమానమైనటువంటి అధికారాలు లేక వాళ్ళకి సౌకర్యాలు అన్ని ఇచ్చారు, హోదా అన్ని ఇచ్చారు కదా. High court judge all said and done చాలా కష్టపడతారు. వాళ్ళకి ఇన్ని నంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి. పొద్దున తలకాయ ఆ కాగితాల్లో పెడితే పాపం కూర్చొని సాయంత్రం 5-6 గంటల వరకు తల పైకెత్తడానికి ఉండదు. అన్ని రకాల కేసులు వాళ్ళు డీల్ చేస్తారు ఎవ్రీ డే.
వాళ్ళ అమౌంట్ ఆఫ్ వర్క్తో పోలిస్తే వీళ్ళు చేస్తున్నది చాలా తక్కువ. మరి వాళ్ళకిచ్చే జీతానికి వాళ్ళు చేసే పనికి హైకోర్టు న్యాయమూర్తుల మీద చాలా భారం ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తే వీళ్ళు ఎంత చేస్తున్నారు అనేది వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకోవాలి. ఇవేమీ జరగడం వల్ల ఇంకా రకరకాల కార్యక్రమాలు చేశారని అన్నీ విన్నాను. సరే, వాటన్నిటిని ఆరోపణలు కాబట్టి మనం అన్నింటినీ నిందించాల్సిన పనిలేదు. కానీ మొత్తంగా చూస్తే ఇన్ఫర్మేషన్ కమిషన్ దేనికోసం అయితే పెట్టారో, ఏ ఉన్నతాశయాల కోసం అయితే పెట్టారో ఆ యొక్క పర్పస్ నెరవేరడం లేదు. చివరికి అన్ని వ్యవస్థలాగానే సమాచార హక్కు చట్టాన్ని కూడా కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఆ పదవులకి తగిన వాళ్ళని, ఆ పదవుల్లో కూర్చోవడానికి అర్హత లేని వాళ్ళని అందులో కూర్చోబెట్టి దాన్ని కూడా సర్వనాశం చేశారు. ఈ సర్వనాశనం చేయడంలో ప్రముఖ పాత్ర వహించింది వాళ్ళు కాదు, ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళనే బ్లేమ్ చేయట్లా. ఎవరైతే వాళ్ళని నియమించారో, ఏ ప్రభుత్వాలు అయితే నియమించినాయో, ఏ ముఖ్యమంత్రులు అయితే దీన్ని నీరుగార్చాలి, నిర్వీర్యం చేయాలి, డైల్యూట్ చేసి పడేయాలి, దాని ఇంపాక్ట్ ఏమి ఉండకూడదు, దానివల్ల ఇంత కూడా మంచి జరగకూడదు అనేటువంటి ఆలోచనతో చేశారో వాళ్ళు సక్సెస్ అయ్యారు. వీళ్ళదేముంది, పదవులు ఇస్తే వచ్చారు, తీసుకున్నారు. కానీ చివరికి ఏమిటంటే ఏపీ ఇన్ఫర్మేషన్ కమిషన్ పేరు ఈ విధంగా బయటకు వచ్చింది. ఏమిటి? జీతాల కోసం వెళ్ళి సూపరింటెండెంట్తో తగాదా పడ్డం, మేము సంతకాలు పెట్టడం, అయినా మాకు జీతాలు ఇవ్వాల్సిందే అని చెప్పి అడగటం. అంటే ఎక్కడ ఎంత గొప్ప అంశాన్నైనా, ఎంత గొప్ప వ్యవస్థనైనా కూడా ఏ స్థాయికి మనం డ్రాగ్ చేస్తాము, ఎంత ట్రివిలైజ్ చేస్తాము, ఎంత చిల్లర చేస్తాము అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. కనీసం ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా వీళ్ళైనా దృష్టి పెడతారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలియదు. ఇక్కడ కూడా నాకు తెలిసి తెలంగాణలో కూడా చాలామంది రిటైర్ అయిపోయారు, టైం అయిపోయింది వాళ్ళది. కొత్తగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నియమించినట్టుగా లేదు. ఇక్కడైనా అక్కడైనా కూడా మీరు జర్నలిస్టులు వేస్తారా, వేరే వాళ్ళని వేస్తారా, బయట వాళ్ళని వేస్తారా అనేది ఎవరినైనా వేయచ్చు. కానీ ఆ చట్టం పట్ల అవగాహన, అది ఎందుకోసం పెట్టారో ఆ స్పృహ, ఏదైనా చేద్దామనేటువంటి చిత్తశుద్ధి, వాళ్ళకి ఆ స్థాయి, ఇవన్నీ ఉండేట్టుగా చూసుకుంటే మంచిది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో తెలియదు, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో తెలియదు, కానీ కనీసం వీళ్ళైనా మెరుగ్గా చేస్తారని ఆశించాలి.
అర్హత లేని వాళ్ళకి అందలం ఎక్కిస్తే ఇలానే చిల్లర గొడవలు జరుగుతూ ఉంటాయి జీతాల కోసం, అంతేనా సార్?
అవును అవును.
రైట్, సెకండ్ టాపిక్ వెళ్దాం.